మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని ముప్పై ఒకటవ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, పరమేశ్వరుని యందున్న లోకోత్తరమైన శక్తిని శంకరులు తెలియచెప్పారు. ఈశ్వరుడు లోకాలకు చేసిన మహోపకారాన్ని గూర్చి ఈ శ్లోకంలో ఆచార్యులు వివరించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామత్యాపలాయనౌషధ మతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోద్గీర్ణమేవ త్వయా. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, నా అలం వ పరమోపకారకం ఇదం తు ఏకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరా చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామత్యాపలాయనౌషధం అతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం న ఉద్గీర్ణం ఏవ త్వయా. టీకా గురించి అయితే విందాం. పశూనాం పతే ఓ భూతనాథ శివ, కుక్షిగతాన్ కడుపులో ఉన్న చరచరగణాన్ స్థావర జంగమ సమూహములను, బాహ్యస్థితాన్ బయటనున్న దేవతాదులను రక్షింతుం కాపాడటానికి, పశ్యన్ చూస్తూ, త్వయ నీ చేత, అతి జ్వాలాకరం గొప్ప మంటలకు నిదానమైనటిదియు, భీకరం భయంకరమైనదియు అయిన గరళం కాలకోట విషము, సర్వామర్త్యాపలౌషధం సర్వామర్త్యాపలాయనౌషధం సర్వ ప్లస్ అమర్త్య అంటే సమస్త దేవతల యొక్కయు, పలాయన పారిపోవడం అనే రోగానికి, ఔషధం మందు అయ్యేటట్లుగా, గళే కంఠమందు, నిక్షిప్తం నిలుపబడినదే, గిళితం మృంగబడలేదు, నోద్గీర్ణమేవ అంటే ఏమీ బయటకు ఉమ్మి వేయట ఉమ్మి వేయబడలేదు, పరోపకారం మిక్కిలి ఉపకారమైన, ఇదం ప్లస్ తు ప్లస్ ఏకం ఇది ఒకటియే, నాలం వా నీ మహాదేవత్వాన్ని చూ చాటుటకు సరిపోదా అని టీకాలు చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విందాం. ఓ పశుపతి స ఈశ్వరా, నీవు నీ కడుపులో ఉన్న జంగమ స్థావరములను బయట ఉన్న దేవతాదులను చూస్తున్నవాడై మృంగితే కడుపులోని వారు ఉమిసినచో బయట ఉన్న దేవతలను నశిస్తారని దయతలిచి వారిని రక్షించడానికి దేవతలందరినీ పారిపోవట్నట్లు చేసిన పెద్ద మంటలతో కూడిన భయంకరమైన విషము నీకంఠమునే మృంగబడి అక్కడనే ఉంచబడినది, బయటకు ఉమియబడలేదు. కుక్షిత లోకములకును బహిస్థిత దేవత దేవతాదులను గొప్ప ఉపక ఉపకారమైన ఈ కార్యం ఒకటియే నీ దయను మహాదేవత్వమును చాటడానికి సరిపోతుంది. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, అమృతాన్ని పొందడానికి దేవతలు రాక్షసులు కలిసి క్షీర సముద్రాన్ని మధించారు. అప్పుడు ముందుగా ప్రళయాగ్ని వంటి కాలకూట విషం పుట్టింది. ఆ విషయాన్ని చూసి భయంతో దేవదానవులు పరిగెత్తారు. వారు ఈశ్వరుని వద్దకు వెళ్ళి తమను రక్షించమని, విషాన్ని త్రాగుమని కోరారు. దయామయుడైన పరమేశ్వరుడు ప్రాణికోటిని రక్షించడానికి కాలకోట విషయాన్ని మృంగి దాన్ని తన కంఠం వద్ద పెట్టుకున్నాడు. ఈశ్వరుని కడుపులో పద్నాలుగు లోకాలు ఉన్నాయి. విషం కడుపులోకి వెడితే ఆ పద్నాలుగు లోకాల్లోని ప్రాణులకు ప్రమాదం. విషమైన విషం పైన ఉంటే విషం పైన ఉంటే దేవాసురకు భయం. అందుకని శివుడు విషాన్ని కంఠాన్ని నిలుపుకొని కాలగరుడు అయ్యాడు, నీలకంఠుడు అయ్యాడు. ఈ విషయము జగద్విదితము. శంకరులు ఈ విషయాన్ని గుర్తు చేసి శివుడు లోకానికి మహోపకారి అనడానికి ఇంతకంటే వేరే నిదర్శనం అక్కర్లేదు అని చెప్పారు. అయితే ఇక్కడ ఒక శ్లోకం చెప్తూ ఉన్నారు. అది ఏంటంటే, ఉదరము లోకంబులకును సదనంబగు ఎరి తిరిగి శివుడు చటుల విషాంగిమ్మ గుదురు కొన ఘంట బిలమున పదిలంబుగా నిలిపి సూక్ష్మ ఫలరసము క్రియన్న. ఇది భాగవతంలోదన్నమాట. పరమేశ్వరుని ఉదరము సమస్త లోకాలకు నిలయము. అందువల్ల ఆయన ఆ భయంకర విషాగ్నిని లోపలకు పోకుండా ఏదో చిన్న పండు రసంలా జాగ్రత్తగా గొంతులోనే ఉండేటట్లు నిలుపుకున్నాడు. ఏ దైవము చేయని మరో మహోపకారం శివుడు ఒక్కడే చేశాడు. కాబట్టి జగద్రక్షకుడు, ఆర్తత్రాణపరాయణుడు, మహోపకారి అని పిలుచుకోవడానికి శివుడు ఒక్కడే తగినవాడని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. ఈ ఒక్క మహోపకారం చాలు శివుడు దేవతాకోటిలో అగ్రగణ్యుడని చెప్పడానికి అని శంకరులు అన్నారు. శంకరా, నీవు పశుపతివి అంటే ఫలానా ధర్మం చక్కగా నిర్వహించేవాడవని అర్థం. అయితే దానిని ఈ విధంగా నిర్వహించి నిరూపించుకున్న మహానుభావుడవు నీవు. నీవు లోకాలకు మహోపకారం చేసే వాత్సల్యమూర్తివి అనడానికి పది మాటలు చెప్పుకోనక్కర్లేదు, ఈ ఒక ఉదాహరణ చాలు అని శంకర్లు చెప్పి ఉన్నారు. అయితే భావార్థ దీపిక అంటే ఇక్కడ మన శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి లైన్కి కూడా అర్థమైతే మనము విందాము. మొదటి లైన్ అయితే విందాం. నాలం వా పరమోపకారక మిదం త్వేకం పశూనాం పతే. పశూనాం పతే అన్నది ఈశ్వరునికి సంబోధన. బ్రహ్మాది సకల భూతములకు అధిపతి అయిన ఓ ఈశ్వరా అని పిలుపు. ఏకం ఇదంతు పరమోపకారం అనగా నీవు చేసిన ఈ ఒక్క మహోపకారమును నాలం వా అంటే సరిపోదా అని ప్రశ్న. ఈశ్వర పశుపతి, నీవు చేసిన ఈ మహోపకారం ఒకటే నీవు దేవతా చక్రవర్తి వినడానికి సరిపోదా అని శంకరులు ప్రశ్నిస్తూ ఉన్నారు. తర్వాత రెండోదైతే విందాం. పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం. కుక్షిగతాన్ అనగా కడుపులో ఉన్న వా వారిని, చరాచరగణాన్ అనగా జంగమ స్థావర సమూహాలను, బాహ్యస్థితాన్ అనగా బయట ఉన్న స్థావర జంగమ సమూహాలను, పశ్యన్ అనగా చూస్తూ వాటిని రక్షితుం అనగా రక్షించడానికి ఈశ్వరుడు ప్రయత్నించాడు. శివుడి పొట్టలో కదిలేవి కదలనివి అనేక జీవరాశులు ఉన్నాయి. అలాగే ఆయన వెలుపల అనేకమైన జీవరాశులు దేవదానవ గణము ఉన్నారు. ఈశ్వరుడు వారందరినీ చూచి విషము నుండి వారిని రక్షించాలని భావించాడు. తర్వాత మూడోదైతే విందాం. సర్వమర్త్యాపలాయనౌషధ మతిజ్వాలాకరం భీకరం గరళం. పాలసముద్రంలో గరళం అనగా కాలకూట విషం ఉంది. అది అతి జ్వాలాకరం అనగా పెద్ద మంటతో మండిపోతూ ఉంది. భీకరం అనగా మహాభయంకరంగా ఉంది. సర్వమర్త్యాపలాయ సర్వమర్త్యాపలాయనౌషధం, వారు అందరూ అమర్త్యులు అంటే మరణం లేనివారు, అయినా వారు పారిపోతూ ఉన్నారు. పారిపోయే వారికి పలాయనౌషధం అనగా వారి పారిపోవడం అనే రోగానికి మందులా అంటే దేవతలందరూ వారు మరణం లేని వారైనా ఆ భయంకర విష విషాన్ని చూసి దానిపై ఉన్న మంటలను చూసి ప్రాణభయంతో పరిగెడుతూ ఉంటే పరుగు పెడుతూ ఉంటే దానిని ప్రతిక్రియగా ఈశ్వరుడు ఆ విషయాన్ని మింగాడు. తర్వాత నాలుగోదైతే విందాం. నిక్షిప్తం గళేన గిళితం నోర్ఘిణమేవ త్వయా. గళే నిక్షిప్తం, ఆ విషయాన్ని ఈశ్వర నీవు కంఠంలో ఉంచుకున్నావు. అంత భయంకరమైన వి విషభయంతో దేవతలు పారిపోకుండా ఉండేలా ఆ విష ఆ విషయాన్ని ఈశ్వరుడు కంఠంలో నిలిపాడు. నా గళితం నా గిళితం అనగా అలా కంఠంలో పెట్టుకున్న విషయాన్ని శివుడు మృంగలేదట. త్వయ అనగా నీ చేత, నోర్గిణమేవ అనగా ఉమ్మివేయబడును లే లేదట. మృంగిన విషయాన్ని లోనికి పుచ్చుకోలేదు, బయటకు ఉమ్మి ఉమియ నేను లేదుట. ఈశ్వర నీవు ఎంతటి ఘనకార్యం చేసి లోపోపకారి అయ్యావయ్యా లో లోకోపకారి అయ్యావయ్యా అని శంకర్లు శివుని మెచ్చుకున్నారు. ఈశ్వరుడు విషయాన్ని కంఠం వద్ద ఉంచుకుని ప్రపంచానికి ఉపకారము చేశాడు. ఈ విధంగా ఆచార్యుల వారు ఈ శ్లోకం గురించి అంటే ముప్పై ఒకటో శ్లోకం గురించి చెప్పి ఉన్నారనమాట. తర్వాత ముప్పై రెండవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.